హలో హాయ్ అందరికీ నమస్కారం. ఇవాళ వీడియో అయితే మేమైతే మా ఫ్యామిలీతో కలిసి పొలతలకి అయితే వెళ్ళామండి. కడప నుంచి 1.5 గంట అయితే అవుతుంది పొలతలకి వెళ్ళాలంటే. ఇప్పుడైతే మేమైతే 5 గంటలకైతే దర్శనానికి అయితే వెళ్తున్నాము, అభిషేకం చేపియాలని. నేనైతే ఫస్ట్ టైం అండి మా ఫ్యామిలీతో అయితే వెళ్తున్నాను పొలతలకి. నేనైతే ఫస్ట్ టైమే చూస్తున్నాను. చూడండి టెంపుల్ ఎలా ఉందో, చాలా అంటే చాలా బాగుంది, చాలా బాగా కట్టారు. మార్నింగ్ లైటింగ్స్ కూడా చాలా బాగున్నాయండి. ఆ టైంలో అందరూ దీపాలు కూడా వెలిగిస్తున్నారండి. లోపలికి వెళ్ళాలంటే టికెట్ తీసుకోవాలి. ఇప్పటికైతే లోపలికైతే వెళ్తున్నామండి, టికెట్ అయితే తీసుకుంటున్నాం. అభిషేకానికి అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాము. అక్కడ లోపల కనిపించేదండి శివుడి గుడి. చాలా కోతులు వచ్చాయండి. గోమాత. ఇది మార్నింగ్ వ్యూ అండి. చాలా అంటే చాలా బాగుంది వ్యూ. లోపల దర్శనం చేసుకొని బయటకైతే వచ్చామండి. అక్కడ మనకు కనిపించేది ఇదైతే శివుడికి దారండి.
ఇప్పుడైతే శివాలయం కాడికి వెళ్దాం. చూడండి ఎలా ఉందో. లోపలైతే చాలా బాగుందండి. విగ్రహం కానీ చాలా బాగా కట్టారు. మీ దగ్గర పొలతలకి వెళ్ళాలంటే చాలా బాగుంటుందండి. ఆ టైం అయితే వాన అయితే పడుతుంది, ఫుల్ వాన అయితే పడింది. మీరు పొలతలకి వెళ్ళండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఆ టైంలో అయితే జనాభా ఎక్కువ వచ్చారండి దీపాలు వెలిగించేదానికి. ఇప్పుడైతే మా అక్క అయితే దీపాలు వెలిగిస్తుందండి. చాలా ఒత్తులతో వెలిగించారండి, ముక్కుబడి ఏమో కానీ. దీపాలు చూడండి ఎలా వెలుగుతున్నాయి. ఇప్పుడైతే పుట్ట ఆంజనేయ స్వామి గుడికి అయితే వెళ్తున్నాము. ఆ మెట్లయితే ఎక్కలేకపోయానండి. వీళ్ళు అక్కదేవతలు. ఇప్పుడైతే కోనేరు అయితే అక్కదేవతల ముందుందండి. చాలా అంటే చాలా బాగుంది. కోనేటిలో అయితే చాలామందికి అయితే దేవుడు అయితే వచ్చారండి. లైన్ చూడండి, అక్కయ్య గుడికి ఎంతమంది ఉన్నారో జనాభా. నేనైతే శివుడు బొమ్మ, వెంకటేశ్వరుడు బొమ్మ అయితే తీసుకున్నాను. చుట్టుపక్కల అయితే చామంతి చెట్లు భలే ఉన్నాయండి. కోర్స్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you. మీరు వెళ్ళండి పొలతలకి, ఎలా ఉందో కామెంట్ చేయండి. చాలా అందంగా ఉందండి ప్లేస్ అయితే. చుట్టూరు చామంతి చెట్లు, చాలా అంటే చాలా బాగుంది.
Thank you.